ఒక ఊరిలో ఒక ఎద్దు ఉండేది. ఆ ఎద్దు మేత కోసం అడవికి వస్తూ ఉండేది. అలా ఒకరోజు వచ్చినప్పుడు ఒక బక్క చిక్కిన పామును ఆ ఎద్దు చూసింది. పాపం ఆ పాము ఎంతో ఓపిక చేసుకుని ఇలా అంది. వృషభరాజా, బాగున్నారా? మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది.
పర్వాలేదు నాగరాజా, నేను బాగానే ఉన్నాను. కానీ మీరేంటి పాపం ఇంత నీరసంగా కనిపిస్తున్నారు
అని ప్రేమగా అడిగింది ఆ ఎద్దు. ఏం చెప్పమంటారు వృషభరాజా, సరైన ఆహారం దొరకక ఇలా తయారయ్యాను అంటూ బాధపడింది ఆ పాము.
నాగరాజా, నాకు ఇక్కడ మేత సరిగా దొరకడం లేదు. ఆ ప్రక్కనే ఉన్న ఏరు దాటి వెళ్ళాలనుకుంటున్నాను. నాతో వస్తారా? అక్కడ బోలెడన్ని కప్పలు ఉంటాయి. నా వీపుపైన కూర్చుంటే నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను. మళ్ళీ వెళ్ళేప్పుడు ఇక్కడే దించుతాను, సరేనా?
ఆ పాము సరేనని ఎద్దు వీపుపైన కూర్చుంది. ఇద్దరూ కలిసి ఏరు దాటారు.
నాగరాజా, మీరు ఇక్కడే ఉండి కప్పలను తింటూ ఉండండి. నేను గడ్డిని తిని తొందరగా వచ్చేస్తాను
అని చెప్పి ఆ ఎద్దు అక్కడి నుండి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న కప్పలను చూసి ఆ పాముకి నోరూరింది. వెంటనే అక్కడ ఉన్న కప్పలన్నిటినీ తినేసింది. తరువాత ఆ ఎద్దు ఆ పామును అక్కడే దించి వెళుతూ ఉండేది. ఇలా ఒక్క 10 రోజులు గడిచేసరికి ఆ పాము కాస్త బలంగా పుంజుకుంది. అంతేకాదు, దానికి గర్వం కూడా పెరిగింది. ఒకరోజు ఆ ఎద్దు రావడం కొంచెం ఆలస్యమైంది. ఏం వృషభరాజా, ఇప్పటిదాకా ఎక్కడ తిరిగొస్తున్నావు? ఇంత ఆలస్యమైంది. నేను నీకోసం ఎదురు చూడాలా అంటూ మండిపడింది ఆ పాము.
నాగరాజా, ఇక సాయంత్రం అయ్యింది, వెళదామా?
కాసేపుండు, పోదాంలే. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేసెయ్యాలో నువ్వు అంటూ మండిపడుతుంది. ఇక ఏమాత్రం ఎదురు తిరిగినా ఇది కాటు వేయడానికి కూడా వెనకాడదని ఆ ఎద్దుకు అర్థమైంది. దీనికి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని మనసులో అనుకుని ఉదయాన్నే వచ్చి ఇలా అంది.
నాగరాజా, ఎన్నాళ్ళీ కప్పలను తింటావు? మా ఊళ్ళో రత్తయ్య కోడి 10 గుడ్లు పెట్టింది. అతనికి ఎలాగో కళ్ళు కనిపించవు, గుడ్డివాడు. నిన్ను తీసుకువెళ్తా పద, హాయిగా తిందుగాని.
భలే భలే అనుకుని లొట్టలేసుకుంటూ వెళ్ళింది ఆ పాము. నిజానికి అతను గుడ్డివాడు కాదు. ఆ పాము ఆ కోళ్ల వైపు రావడాన్ని చూసి ఒక దుడ్డు కర్ర తీసుకుని దాన్ని కొట్టి చంపేశాడు.
అమ్మయ్యా, పీడ విరగడయింది. విషజంతువులకు సహాయం చేస్తే ఎప్పటికైనా మనకే ప్రమాదం
అని అనుకుంటూ ఆ ఎద్దు అక్కడ నుండి వెళ్ళిపోయింది.